రైతు మిత్రులారా, మన ప్రాంతంలో పండించే అన్ని రకాల పంటల కంటే కూడా ఈ కోకో పంట అనేది ఒక విభిన్న భిన్నమైనటువంటి పంట. మనకు మొదటి నుంచి వరి, మొక్కజొన్న, వేరుశనగ, మినుములు, కొబ్బరి ఇవి అలవాటు ఉన్నాయే తప్ప కోకో ఎప్పుడు మనకు అలవాటు లేదు. ఇది విదేశాల నుంచి వచ్చిన పంట. ఓ ముప్పై సంవత్సరాల కిందట క్యాడ్బరీ కంపెనీ కోకో గింజలను ఇక్కడ కూడా పండించడానికి ప్రయత్నం చేయాలని చెప్పి వాళ్ళు కంపెనీ పెట్టి మొక్కలు తెచ్చి, టెక్నాలజీ తెచ్చి, వాళ్ళ మనుషుల్ని పెట్టి మొదట్లో సబ్సిడీలు ఇచ్చి మనతోటి మొక్కలు వేయించారు. మనలో ఉన్నటువంటి అభ్యుదయ రైతులు పర్లేదులే ట్రై చేద్దాంలే, పోతే పోయింది ఉంటే ఉంటుంది అనుకుని ఓ మూడు నాలుగేళ్లు ఆగలిగిన రైతులు మాత్రమే దీన్ని ముందుగా తీసుకున్నారు. అది కాక మనకు కొబ్బరిలో వేసిన అంతర పంట, మనకు పోయేదేమి లేదు, ఇప్పుడు ఎట్టాగూ కొబ్బరి దిగుబడికి ఏం తేడా లేదు, వేసి చూద్దామని చెప్పి మనలో చాలా మంది రైతులు మొదట్లో వేశారు. వాళ్ళని చూసి మిగిలిన వాళ్ళు కూడా వేశారు. ఇది ముప్పై ఏళ్ళ నుంచి జరుగుతుంది. ముప్పై ఏళ్ళ నుంచి కూడా ఏదైనా సమస్య వచ్చినా, ఏదైనా పురుగు పడినా, లేకపోతే ఫంగస్ వచ్చినా దీన్ని ఏం చేయాలి అని చెప్పి కంపెనీ వాళ్ళని అడిగాం. వాళ్ళు చెప్పిన దాని ప్రకారం చేసుకుంటూ వస్తున్నాం. కొన్ని సమస్యలను వాళ్ళు పరిష్కారం చేశారు, కానీ కొన్ని వాళ్ళ వల్ల కాల. వాళ్ళ దగ్గర కూడా టెక్నాలజీ లేదు. వాళ్ళు కూడా బుడ్డ బుడ్డ వాళ్ళని, నిన్నగాక మొన్న కాలేజీ నుంచి పాస్ అయిన వాళ్ళని వాళ్ళ టెక్నికల్ టీంలో రిక్రూట్ చేసుకుని, ఎందుకంటే తక్కువ జీతాలకు వస్తారు కాబట్టి వాళ్ళతో ఏదో చెప్పించేవాళ్ళు. కొన్ని పనికి వచ్చాయి, కొన్ని పనికి రావు. మనం కొన్ని ఎక్స్పెరిమెంట్లు చేసాం మిగిలిన పంటల్లో మనకున్న ఎక్స్పీరియన్స్తో. అట్లా ఎవరి తిప్పలు పడుతున్నాం. పంట పండించే దాంట్లో ఉన్న ఇబ్బందులకి మనం ఏ రోజుకి ఆ రోజు, ఏ సీజన్కి ఆ సీజను ఇబ్బందులు పడుకుంటా పండించుకుంటా వస్తున్నాం. కొనుగోలు విషయంలో వచ్చేసరికి ముప్పై ఏళ్ళ నుంచి కూడా ఏ రోజున మనం ఆలోచించాల్సిన అవసరం పడలా. ఏదో పండేది మొత్తానికి మనం తయారు చేసి ఇచ్చేవాళ్ళం, వాళ్ళు కూడా రేట్ ఇచ్చేవాళ్ళు. ఆ రేట్ ఎట్లా ఉండేది అని అంటే, నాకు ఈ మధ్యన ఎవరో ఒక పట్టిక చూపించారు. ఇప్పుడు దాకా మనం అడగలా అసలు ఇంటర్నేషనల్ మార్కెట్ అంటూ ఉంటుందా, దాని రేట్ ఎంత, దీని రేట్ ఎంత అని చెప్పి మనం ఎప్పుడు అడగల. ఈ మధ్యన ఒకసారి చూస్తే గత ముప్పై ఏళ్ళ నుంచి కూడా వాళ్ళు దాదాపుగా ఇంటర్నేషనల్ రేటు మనకి ఇచ్చినట్టుగా కనపడుతుంది. దాదాపుగా ఒక ఐదు రూపాయలు తక్కువ అవ్వచ్చు, ఐదు రూపాయలు ఎక్కువ అవ్వచ్చు, అంతకు మించి తేడా లేదు. మీరు గుర్తు తెచ్చుకుంటే మీలో సీనియర్ రైతులు, మేము కూడా ఇరవై ఏళ్ళ నుంచి చేసాం ఈ పంట కాబట్టి మాకు అనుభవం ఉంది.
దాదాపు ఒక పది సంవత్సరాల నుంచి రేట్లో ఎక్కువ తేడా రావట్లేదు అసలు. నూట ముప్పై, నూట నలభై, నూట యాభై ఆ ప్రాంతాల్లోనే కొట్టుకుంటాం తప్ప మనకి కూల్ రేట్లు డబల్ అయిపోయినాయి, డీజిల్ రేట్లు డబల్ అయిపోయినాయి, కరెంట్ రేట్లు డబల్ అయిపోయినాయి, ప్రతి వస్తువు డబల్ అయిపోయినా కానీ కోకో రేట్లు ఎప్పుడు డబల్ కాల మనకి. పదేళ్ల పాటు అటాగే నడిచింది స్టడీగా ఒకే రేటు. మనం ఎప్పుడు వాళ్ళని అడగలా, ఎందుకు పెంచట్లేదా రేటు, ఎందుకు మాకు కూల్ డబ్బులు సరిపోవట్లేదు అని కూడా అడగలా. ఎందుకంటే ఇప్పుడు మనం వెనక్కి తిరిగి చూస్తే ఇంటర్నేషనల్ రేట్ ఇచ్చాడు కాబట్టి మనం కంప్లైంట్ చేయడానికి ఆ రోజున మనకేమి అవకాశం లేదు. సడన్గా కిందటి సంవత్సరం, అంతకు ముందు సంవత్సరం రెండు వందల రెండు వందలు రెండు వందల పాతికి వెళ్ళింది రేట్ అల్లా కిందటి సంవత్సరం రెండు వందల యాభైతో మొదలయ్యి ఐదు వందలు, ఆరు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందలు, వెయ్యి రూపాయల దాకా వెళ్ళింది. వెయ్యి రూపాయలకి వెళ్ళింది ఏదో ఒక్క నాలుగు రోజులు. అప్పటికి మన దగ్గర కూడా గింజలు లేవు, అయిపోవచ్చినాయి. ఉన్నోళ్ళు ఎవరో ఒక వెయ్యి రూపాయలకి కొంతమంది రైతులే అమ్ముకున్నారు. కాబట్టి అది మన మైండ్లో పడింది, ఓ దీనికి వెయ్యి రూపాయల దాకా వెళ్ళే కెపాసిటీ ఉంది అని. అప్పుడు మన రైతులు కొంచెం ఆలోచించి ఏంటి రేట్ ఇంత పెరిగింది, దీనికి కారణం ఏంటి, మనకి పంటలో కింద సంవత్సరం పంట తగ్గింది అందరికీ తెలుసు. ఎందుకంటే ఆ డిసెంబర్లో వర్షాల వల్ల మన పంట తగ్గింది, నేడు దిగుబడి. కానీ దిగుబడి తగ్గినా కానీ ఇంత రేటు రాకూడదు కదా అని చెప్పి అప్పుడు మనం ఇంటర్నేషనల్ రేటు ఎంత చూడటం మొదలెట్టాం. ఇంటర్నెట్లో చూస్తే America future cocoa future market అనేది ప్రతిరోజు ధరలు వాళ్ళకి ఏమి కనపట్లేదండి. మరి
మనం మన సంఘాన్ని ఏర్పాటు చేసుకున్న ఉద్దేశం మీ అందరికీ తెలిసిందే. ప్రధానంగా మన కోకో రైతుల యొక్క సమస్యల్ని పరిష్కారం చేసుకోవడం, మన కంపెనీల మోసాలను కంపెనీల మోసాలను కంపెనీల మోసాలను కంపెనీల మోసాలను వర్ధిల్లాలి కోకో రైతుల ఐక్యత. అండ్ పెట్రోల్ బంక్ దాకా చేసుకుని మన సంఘాన్ని, మన కోకో రైతుల యొక్క సమస్యల్ని పరిష్కారం చేసుకునే పద్ధతుల్లో మనం ముందుకెళ్లాల్సిన అవసరం ఉన్నది. ప్రధానంగా సోదరులారా, మనం దాదాపు
వర్ధిల్లాలే కోకో రైతుల ఐక్యత, కోకో రైతుల ఐక్యత, కోకో రైతుల ఐక్యత, వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ కోకో రైతుల సంఘం, వర్ధిల్లాలే కోకో రైతుల ఐక్యత, ఐక్యత, కోకో రైతుల ఐక్యత, వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ కోకో రైతుల సంఘం, ఆంధ్రప్రదేశ్.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.